ఇలా అడ్రస్ వచ్చేసి పైడిగుమ్మలు అనమాట, విలేజ్ కోహిర్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. నంబర్ కింద ఉంటుంది కదా, మాట్లాడుకోండి. సరే, మంచిది. కొలయాల ధర
డెబ్బై ఐదు.
ఒక లక్ష ఒక లక్ష డెబ్బై ఐదు, ఏక్ లాక్ పచ్చత్తర్ హజార్, one lakh seventy five thousand.
డెబ్బై ఐదు.
పండ్లు
అది నాలుగు వందలు కడమలుతుంది.
ఇది నాలుగు, ఏ చార్ దాంతే, ఇది కిన్నర్ దాంతే, కడాల మొలకలు ఉన్నదంటే. ఇది ఇంక సరి చేసిందా లేదా? సరి చేయలేదు. చిన్నగా ఉన్నాయా? ఒక లక్ష డెబ్బై ఐదు. పని కట్టి చూసుకున్నాను కావాలనుకుంటే. నంబర్ చెప్పు నీ.
Nine seven zero double one eight one three six seven seven.
Nine seven zero double one eight one three six seven. అక్కడ పట్టుకో, అక్కడ పట్టుకో. అట్లా ఒకటి కావాలంటే ఒకటి ఇస్తా,
ఒకటి.
ఒకటి ఇయ్యడు అంట, రెండు ఇస్తాడంట ఇస్తే.
మళ్ళీ ఎక్కడ పోతాను?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.